అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయే కార్తీక పురాణంలోని 6వ అధ్యాయం కథ. ఇది దీపారాధన విధి మహత్యం. కార్తీక మాసంలోని ఈ దీపారాధన విధి మహత్య కథను ఎవరైతే వింటారో వారికి సర్వ పాపాలు తొలగి పుణ్యం చేకూరుతుంది. ఇక ఒక్కసారి మనసులో ఆ అమ్మవారిని అలాగే శివయ్యని తలుచుకొని ఈ కథ వినడం ప్రారంభించే ముందు అందరూ కూడా ఓం నమశివాయ అని కార్తీక మాసంలో ఆ యొక్క శివయ్య నామాన్ని కామెంట్లో తెలియపరచండి. ఇలా శివనామ స్మరణ, శివనామ జపం, శివ రాత అనేది రాసినప్పుడు మనకు అందులో కూడా తగిన ఫలితం అనేది కలుగుతుంది. ఇక కథను వినడం ప్రారంభిద్దామా? ఏ మానవుడు కార్తీక మాస నెలలో నెల రోజులు పరమేశ్వరుణ్ణి అలాగే శ్రీ మహావిష్ణువుని పంచామృత స్నానం చేయించి కస్తూరి కలిపిన మంచి గంధపు నీటితో భక్తిగా పూజిస్తే అట్టి వారికి అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం దక్కును. అలాగే ఏ మానవుడు కూడా కార్తీక మాసమంతా దేవాలయమునందు దీపారాధన చేయించో వారికి కైవల్యం ప్రాప్తించును. పూర్వకాలమున ద్రావిడ దేశమునందు ఒక గ్రామం ఉండేది. అందులో ఒక స్త్రీ ఉండేది. ఆమెకు పెళ్లి అయిన తర్వాత కాలానికే భర్త చనిపోతాడు. సంతానం కానీ ఆఖరికి బంధువులు కానీ ఎవ్వరూ లేరు. అందువల్ల ఆమె ఇతరుల ఇండ్లల్లో దాసిగా పనిచేస్తూ ఉండేది. అక్కడనే భుజిస్తూ ఉండేది. ఒకవేళ వారి సంతోషం కొలది ఏమైనా వస్తువులు ఇచ్చిన ఎడల ఆ వస్తువులని ఇతరులకి హెచ్చు ధరకు అమ్ముకొని ఆ విధంగా తన వద్ద పోగైన సొమ్మును వడ్డీలకు ఇచ్చి మరింత డబ్బును కూడబెట్టుకునేది. దొంగలు దొంగిలించి కూడా తీసుకువచ్చిన వస్తువులకు తక్కువ ధరకు కొని ఇతరులకు ఎక్కువ ధరకు అమ్ముకొనేది, సొమ్ము కూడబెట్టుకునేది. ఈ విధంగా కూడబెట్టిన ధనాన్ని వడ్డీలకిస్తూ శ్రీమంతుల ఇళ్లలో దాసీ పనులు చేస్తూ తన మాటతో వారిని మంచి చేసుకుని జీవిస్తూ ఉండేది. ఎంత సంపాదించినా ఏమి, ఆమె ఒక్క దినం కూడా ఉపవాసం కానీ దేవుణ్ణి మనసారా ధ్యానం చేయుట కానీ చేసేది కాదు. పైగా వ్రతాలు చేసేవారికి, తీర్థయాత్రలకు వెళ్ళేవారికి వాళ్ళని చూసి కొద్దిగా అవహేళనగా కూడా మాట్లాడేది. ఏ ఒక్క భిక్షగానికి కూడా పిడికెడు బియ్యం కూడా పెట్టేది కాదట. తను తినక ధనం కూడబెట్టుకుంటూ ఉండేది. అలా కొంతకాలం జరిగింది. ఒక రోజున ఒక బ్రాహ్మణుడు శ్రీరంగంలోని శ్రీ రంగనాయకులను సేవించుటకు బయలుదేరి మార్గమధ్యాన ఈ యొక్క స్త్రీ యొక్క గ్రామమునకు వచ్చి ఆ దినాన అక్కడొక సత్రంలో మజిలీ చేశాడు. అక్కడ గ్రామంలోని మంచి చెడ్డలను తెలుసుకొని ఆ పిసినారి స్త్రీ సంగతి కూడా తెలుసుకొని ఆమె కడకు వెళ్ళి, అమ్మా, నా హితవచనము ఆలకించుము. నీకు కోపం వచ్చినా సరే నేను చెప్పాలనుకున్నది చెప్పే తీరుతాను. నా మాటలను ఆలకింపము. మన శరీరాలు శాశ్వతం కావు, నీటి బుడగల వంటివి. ఏ క్షణంలో మృత్యువు మనల్ని తీసుకుపోవునో ఎవ్వరూ చెప్పలేరు. పంచభూతాలు సప్తధాతులతో నిర్మించబడిన ఈ శరీరంలోని ప్రాణం జీవం పోగానే చర్మము మాంసము కుళ్ళి దుర్వాసన కొట్టి అసహ్యంగా తయారయ్యేది. అటువంటి ఈ శరీరాన్ని నీవు నిత్యం భ్రమించుచున్నావు. ఇది అజ్ఞానంతో కూడిన దురాలోచన తల్లి. నీవు బాగా ఆలోచించు. అగ్నిని చూసి మిడత దానిని తిందామని భ్రమించి దగ్గరకు వెళ్ళి భస్మమైపోద్ది. అలాగే మానవుడు కూడా ఈ తనువు శాశ్వతమని నమ్మి అంధకారంలో పడి నశించిపోతాడు. కాబట్టి నా మాటలు ఆలకించి నువ్వు తినక ఇతరులకు పెట్టక అన్యాయంగా ఆర్జించిన ధనము ఇప్పుడైనా పేదలకు దానధర్మాలు చేసి పుణ్యాన్ని సంపాదించుకో తల్లి. ప్రతి దినమున శ్రీమన్నారాయణ్ణి స్మరించి వ్రతాలు అలా చేయి, నీకు మోక్షం లభిస్తుంది. నీ పాప పరిహారార్థము వచ్చే కార్తీక మాసమంతా పాతకాలంలో నదీ స్నానం ఆచరించి దానధర్మాలు చేసి బ్రాహ్మణులకు భోజనాలు పెట్టినచో వచ్చే జన్మలో నీవు పుణ్యవతివై సకల సౌభాగ్యాలు పొందగలుగుతావు. ఇలా ఆ బ్రాహ్మణుడు ఆ యొక్క స్త్రీకి హితవు చెప్పాడు. ఆ వితంతురాలు బ్రాహ్మణుడు చెప్పిన మాటలకు తన్మయురాలై మనసు మార్చుకొని ఆనాటి నుండి దానధర్మాలు చేయుట, కార్తీక మాస వ్రతం ఆచరించటచే జన్మరాహిత్యమై మోక్షము లభిస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో అంత మహిమ ఉన్నదని ఆమె కూడా తెలుసుకుంది. ఈ కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువును సహస్ర కమలములతో పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. తులసి దళాలతో గాని పూజిస్తే సహస్రనామ పూజ చేసిన వారికి జన్మరాహిత్యము కలుగు. కార్తీక మాసమందు ఉసిరి చెట్టు కింద శాలిగ్రామము ఉంచి భక్తితో పూజించిన ఎడల వారికి మోక్షం కలుగుతుంది. అటులనే బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనాలు పెట్టి తన తినిన తర్వాత సర్వ పాపాలు కూడా తొలగిపోతాయట. ఈ విధంగా కార్తీక స్నానాలు, దీపారాధనలు చేయలేని వారు ఉదయం సాయంకాలం ఏ గుడికైనా వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారంలైనా చేస్తే ఆ పాపాలు నశించిపోతాయి. సంపత్తి గలవారు శివకేశవుల ఆలయాలకు వెళ్ళి భక్తితో దేవతార్చనలు, హోమాలు, దానధర్మాలు కూడా చేయవచ్చు. అలా చేస్తే అశ్వమేధము చేసినంత ఫలం దక్కునట. ఇంతేకాకుండా పితృదేవతలకు కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుందట. శివాలయమును కానీ విష్ణువు ఆలయాన్ని కానీ జెండా ప్రతిష్ఠించినచో యమకింకురులకు దగ్గరకు కూడా రాలేరని చెబుతున్నాయి పురాణాలు.
పెరుగాలికి ధూళిరాసు రెగిలిపోయేటట్లు కోటి పాపాలు కూడా తొలగిపోతాయి. ఈ కార్తీక మాసంలో తులసికోట వద్ద ఆవు పేడతో అలికి వరిపిండితో శంకుచక్ర ఆకారాలు ముగ్గురు పెట్టి నువ్వుల ధాన్యం పోసి వాటిపై ప్రమిద ఉంచి నువ్వుల నూనెతో ఒత్తులు వేసి వెలిగించాలి. ఈ దీపము రాత్రింబవల్లో ఆరకుండా ఉండాలి. దీనిని నందదీపము అంటారు. ఈ విధంగా చేసి నైవేద్యము కార్తీక పురాణము చదివితే హరిహరులు సంతృప్తి చెందుతారట. అలాగే కార్తీక మాసంలో ఈశ్వరుణ్ణి జిల్లేడు పూలతో అర్చించి ఆయుర్వృద్ధి కలుగుతుంది. సాలగ్రామమునకు ప్రతి నిత్యము గంధము పట్టించి తులసీ దళాలతో పూజించవలెను. ఏ యొక్క మనుజుడు ధనము బలము కలిగి ఈ కార్తీక మాసమందు పూజలు చేయకుండా ఒక్కరోజు కూడా ఉపవాసముండకుండా మరుజన్మలో శునకమై తిండి దొరకక ఇంటింటా తిరిగి కర్రలతో దెబ్బలు తింటూ నీచ స్థితిలో పుట్టునట. కావున కార్తీక మాసం నెల రోజులు పూజలు చేయలేని వారు ఒక్క సోమవారమైన శివ కేశవుల పూజిస్తే మాసమంతా కూడా ఫలితం కలుగుతుంది. కార్తీక మాసం అనేది హరిహరులకు ప్రియమైన మాసం. ఈ మాసంలో చేసే నిత్య దీపారాధన పరమ శుభప్రదం. అది అనంతమైన ఫలాలను ఇస్తుందన్నది శాస్త్రవచనం. కార్తీక మాసంతో సమానమైన మాసం కానీ, శ్రీహరితో సముడైన దైవం కానీ, వేదాలలో సమానమైన శాస్త్రం కానీ, గంగ కన్నా పుణ్యప్రదమైన నది కానీ లేవని పురాణాలు చెబుతూ ఉన్నాయి. అంతేకాదు, 30 అధ్యాయాలలో కార్తీక మాసం మహిమాధిక విశేషాలు కూడా వివరించారు. కాబట్టి కార్తీక మాసంలో శివ ఆరాధన, శివ దీపారాధన, శివ నామస్మరణ, శివపురాణం చదివిన, హరిహరులను పూజించిన కోటి పుణ్యఫలం. ఒక్క సోమవారమైన ఉపవాసం ఉండి ఆ యొక్క శివాలయంలో దీపారాధన చేస్తే కోటి జన్మల పాపాలు కూడా తొలగిపోతాయట. కైలాసం ప్రాప్తిస్తుంది. శివయ్య పూర్తి అనుగ్రహం పొందగలుగుతారు. విన్నారు కదండి. ఈ యొక్క కార్తీక పురాణంలోని కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి. ఓం నమః శివాయ.